ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తే వాళ్ళకి ఎందుకంత కడుపు నొప్పి లేస్తుందో, ఎందుకంత కష్టం వచ్చిందో చెప్పు. ఆడబిడ్డలను ఆత్మగౌరవంతో బతకాలనేదే మన అందరి ఆలోచన. ఇవాళ బట్టి సారు మీకు ఉత్తి చేతులతో రాలే, అరవై కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజీ అని వచ్చిండు. ఇప్పుడు చెక్ ఇస్తాడు సార్ అరవై కోట్లది మీకు. మీకోసమే ఈ ప్రభుత్వం ఉంది, సోనియమ్మ ప్రభుత్వం ఇది, ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డలనే. అందుకే ఇవాళ మొట్టమొదటి ప్రభుత్వ కార్యక్రమం ఆడబిడ్డల దగ్గరకు వచ్చినాం. మొన్న ఏడు వేల మంది ఆడబిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చినాం, స్టాఫ్ నర్సు ఉద్యోగాలు. ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా ఆడబిడ్డ బాగున్నప్పుడే ఇల్లు బాగుంటుంది. ఇల్లు చూడు ఇల్లాలిని చూడు అన్నారు, అవునా? మరి ఇల్లు మంచిగా ఉండాలంటే ఇల్లాలు మంచిగా ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. అందుకే ఈసారి ప్రభుత్వము ఈ బట్టలు కుట్టేది నువ్వు చిన్న స్థాయిలో చేస్తున్నావు కదమ్మా, రాష్ట్రం అంతా ఈ సంఘాలకే బట్టలు కుట్టే మొత్తం ఇవ్వాలని అనుకుంటున్నావు. దానికి సంబంధించిన మిషన్లు మొత్తం అంతా కంపెనీలకి ఇచ్చేది ఆపి మీకే ఇవ్వాలన్న ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా బట్టలు కుట్టుకునే బట్టలు కుట్టేది కూడా సంఘాలకే అప్పచెప్తాం. అన్ని హాస్టళ్ళలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బట్టలు కుట్టేది మీకే ఇవ్వాలన్న ఆలోచన చేస్తున్నాం. దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
మొట్టమొదటిగా మా మహిళల కోసం మన కొత్త సీఎం గారు ఆలోచించినందుకు ఇంకొకసారి మన చప్పట్లతో ఆయనకు ఇచ్చేద్దాం.
ఇంకా చాలా మంది మహిళలు ఉత్సాహంగా ఉన్నారు, కానీ సమయం తక్కువ ఉంది. ఇప్పుడు సమయం తక్కువ ఉంది తల్లి. కేస్లాపూర్ నాగోబా దేవుణ్ణి దర్శించుకొని ఆశీస్సులు అందుకొని ఇప్పుడు కుగ్రామమైనటువంటి మన కేస్లాపూర్ గ్రామ మహిళా మహిళా సంఘాలని, జిల్లా సమాఖ్యని ఉద్దేశించి వారి యొక్క విలువైన సూచనలు మరియు అదేవిధంగా మీకు సంబంధించిన విషయాలు ఇప్పుడు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. గట్టి చప్పట్లతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు కేస్లాపూర్లో నాగోబా దర్శనం చేసుకొని ఇక్కడ ఉండే మిశ్రమ వంశస్థులకు పోయినసారి మేము వచ్చినప్పుడే మాట ఇచ్చినాం, మా ప్రభుత్వం వస్తుంది. భట్టి విక్రమార్క గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు వారు ఆనాడు పాదయాత్ర చేసి మీ కష్టాలన్నీ తెలుసుకొని మీకు మేలు చేయాలన్న ఆలోచనతోటే ఆనాడు ఆదిలాబాద్ నుంచి వారు పాదయాత్ర మొదలుపెట్టిండ్రు. ఆ పాదయాత్రలో భాగంగా మీ కష్టాలు వారి దృష్టికి వచ్చినాయి. వారు ప్రభుత్వం ఏర్పడి